ఆయన గొంతు వింటే ఒక ధైర్యం.
మా ప్రాణాలు పోయినా సరే ప్రాణాలు బలిపెడతాం కానీ తెలంగాణ తీసుకునేదాకా ఊరుకోము.
ఆయన పిడికిలెత్తి నినదిస్తే ఉరకలేసే ఉత్సాహం.
జై తెలంగాణ.
ఆయన మాట్లాడితే మన బతుకులకు భరోసా. ఆయన రంగంలోకి దిగితే మన జీవితాలు బంగారం. నాయకుడికి అసలు సిసలు నిర్వచనం kcr. తెలంగాణ ప్రజల వెనక నిలిచిన బలం, రణగర్జన చేసి ఏండ్లనాటి కల నెరవేర్చిన పోరాట సింహం, కొట్లాడి తెచ్చుకున్న తెలంగాణను బంగారు తునక చేసిన వ్యూహం kcr. తెలంగాణ ప్రజలపై ఆయనది చెక్కు చెదరని నమ్మకం. ఆయనకు ఆయనపై అచంచల విశ్వాసం, అంతులేని అభిమానం. తెలంగాణ రాష్ట్రాన్ని స్వప్నించి సాధించిన kcr రెండు పర్యాయాలు ఘన విజయం సాధించి రాష్ట్రాన్ని దేశంలోనే అగ్రగామిగా నిలిపారు.